అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి ఆగస్టు నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మటుకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, చివరి వరకు చూడండి. గోచార ఫలితాలు. మేషరాశి వారికి ఆగస్టు నెలలో కొన్ని పనులలో విశేష పురోగతికి యోగాలు అయితే ఏర్పడుతున్నాయి వీళ్ళకి. ఈ నెలలో మీరు కొన్ని పనుల్లో జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా మీ నియంత్రణలో లేని పెరుగుతున్న అధిక ఖర్చులపై మీరు శ్రద్ధ అయితే వహించండి. అదనపు భారం మీపై పడుతుంది కాబట్టి మీరు మీ ఆర్థిక పరిస్థితుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. రెండవది వచ్చి మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. సక్రమంగా లేని మీ దినచర్య కారణంగా మీరు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఎక్కువ కనపడుతుంది. సమయానికి వైద్యం చేయించుకోవాల్సి వస్తుంది. అవసరమైతే వైద్య పరీక్షలు చేయించుకోండి ఎమ్మటే. ఆర్థిక విషయాల్లో డబ్బును స్వీకరించడానికి యోగాలు ఏర్పడుతున్నాయి, కానీ ఖర్చులు కూడా అలాగే పెరిగిపోతూ ఉంటాయి. కెరీర్ విషయంలో ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీరు మీ కృషి వల్ల మీ స్థలాన్ని సంపాదించుకోవచ్చు, అంటే మీ స్థానాన్ని సంపాదించుకుంటారు. వ్యాపారం చేస్తున్న వారికి తమ వ్యాపారంలో విజయం సాధిస్తారు. మీ వ్యాపారంలో మీకు సహాయం చేసే వ్యక్తులను మీరు కలుస్తూ ఉంటారు. మీ ప్రేమ సంబంధాలు తీవ్రమవుతాయి. మీరు ప్రేమతో నిండిన క్షణాలను ఆనందిస్తారు. వివాహ సంబంధాలను బలోపేతం చేయడానికి యోగాలు కనపడుతున్నాయి. విద్యార్థులు చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు. కొన్ని సందర్భాల్లో వారికి మార్గదర్శకత్వం వహిస్తారు. కుటుంబ జీవితం మధ్యస్థంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనే మీ కల కూడా నెరవేరుతుంది. కుటుంబ జీవితం ఎలా ఉంటుంది అంటే మేషరాశి వారికి ఈ నెల కుటుంబ పరంగా సగటుగా ఉండే బలమైన అవకాశాలు ఉన్నాయి. రెండవ ఇంటి అధిపతి శుక్రుడు బుధగ్రహంతో కలిసి ఐదవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా కుటుంబ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. పరస్పర ప్రేమ పెరుగుతుంది. కానీ రెండవ ఇంట్లో కుజగ్రహంతో పాటు బృహస్పతి కలిసి ఉంటారు. ఇది భూమికి సంబంధించిన విషయాల్లో కుటుంబ నిర్ణయాలు తీసుకునే సమయం అవుతుంది. పాత ఆస్తిని విక్రయించడానికి పరిగణించవచ్చు. ఇందులో మీ అభిప్రాయాన్ని కూడా తెలుస్తుంది. ఇది తీవ్రమైన సమస్య కావచ్చు మీకు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆగస్టు 25న శుక్రుడు తన బలహీన రాశి అయిన కన్యారాశిలో ప్రవేశిస్తాడు. ఇది కుటుంబంలో కొన్ని వివాదాలు అయితే దారితీస్తాయి. కేతువు కూడా ఆరో ఇంట్లో ఉంటాడు. కాబట్టి ఈ సమయంలో కుటుంబ వివాదాలను నివారించడానికి ప్రయత్నించండి. నెల ప్రారంభంలో రవి నాలుగో ఇంట్లో ఉండటం వలన ఇంట్లో మీ శక్తిని పెంచుతుంది, మీ స్థితి పెరుగుతుంది. స్వల్ప ఒడిదుడుకులు ఉంటాయి. కానీ ఈ నెల రెండో భాగంలో సూర్యుడు ఐదో ఇంట్లో ప్రవేశించటం, అలాగే ఐదో ఇంటిపై శని యొక్క దృష్టి ఉండటం మరియు తిరోగమన బుధుడు నాలుగో ఇంట్లోకి రావటం వల్ల ఈ నెల రెండో భాగంలో కుటుంబ జీవితంలో గందరగోళం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. మీ తోడబుట్టిన వారి విషయానికి వస్తే వారు మీతోనే ఉంటారు, మీకు సహాయం చేస్తారు. వారి పట్ల మీ అభిమానం కూడా పెరుగుతుంది. మీ అన్నదమ్ములతో కొన్ని కఠినమైన మాటలు మాట్లాడినప్పటికీ అవి మీకు హాని కలిగించవు. వృత్తి ఉద్యోగాల విషయానికి వస్తే మీకు అనుకూలంగా ఉండే బలమైన అవకాశాలు అయితే ఉన్నాయి. 10వ ఇంటి అధిపతి శని తిరోగమన స్థితిలో 11వ ఇంట్లో స్వంత రాశిలో కుంభరాశిలో ఉంటాడు. మీరు మీ కార్యాలయంలో చాలా కష్టపడి పనిచేస్తారు. మీరు అధిక అంకిత భావంతో పూర్తి చేసే కొన్ని కొత్త ప్రాజెక్టులు మీకు వస్తాయి. మీ కష్టాన్ని అందరూ చూస్తారు. మీ పనిని చాలా మంచి పద్ధతిలో ఒకవేళ చేస్తూ ఉంటారు. వాటిని సకాలంలో పూర్తి చేస్తారు. దీని కారణంగా మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించరు. అయితే మీరు మీ పని చేసేటప్పుడు మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం మీకు, లేకపోతే మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. మీరు వర్క్ హోలిక్గా అవుతారనమాట. ఈ పరిస్థితిని మీ పనికి చాలా మంచిది. మీ సీనియర్ అధికారులు కూడా ఈ శ్రమను విస్మరించలేరు. నెల మొదటి అర్ధభాగంలో మీ జన్మరాశి నుండి 11వ ఇంటిపై సూర్యుడి యొక్క పూర్తి దృష్టి ఉంటుంది. దీని కారణంగా మీరు మంచి పదవిని అయితే పొందుతారు. మీ అధికార పరిధి పెరుగుతుంది. 6వ ఇంటి అధిపతి బుధుడు శుక్రగ్రహంతో పాటు 5వ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా నిరుద్యోగులు కొత్త ఉద్యోగం లభిస్తుంది. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వారికి మరియు ఉద్యోగం మారటానికి కొత్త ఉద్యోగం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. ఆగస్టు 16న సూర్యుడు సింహరాశిలో ప్రవేశిస్తాడు. దీని కారణంగా మీ ఆత్మగౌరవం కోసం మీరు సీనియర్ అధికారులతో పోరాడవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ మద్దతుదారులు, సహచరులు కార్యాలయంలో మీకు ఉంటారు, సహాయం చేస్తారు. శుక్రుడు కన్యారాశిలో ప్రవేశిస్తాడు. దీని కారణంగా మీరు మీ కార్యాలయంలో కష్టపడి పనిచేసేటప్పుడు కొంతమంది ప్రత్యర్థులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి నెల ద్వితీయార్థంలో మీరు మీ కార్యాలయంలో మీరు పనిచేసే చోట జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపార విషయానికి వస్తే అనుకూలంగానే ఉంటుంది. మీ సామర్థ్యాన్ని బట్టి మీ వ్యాపారాన్ని స్థాపించడంలో మీరు విజయం సాధిస్తారు. చాలామంది వ్యక్తులు మీతో చేరడానికి ఇష్టపడతారు. మీరు కొంతమంది కొత్త వ్యక్తులతో కమ్యూనికేషన్ కూడా ఏర్పరచుకుంటారు. మీ వ్యాపారాన్ని పురోగతి మార్గంలో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. 7వ ఇంటి అధిపతి శుక్రుడు ఈ నెల ప్రారంభంలో 5వ ఇంట్లో బుధగ్రహంతో కలిసి ఉంటాడు. దీనివల్ల వ్యాపారంలో మీ కోరిక మేరకు విజయ అవకాశాలు కలుగుతాయి. మీ వ్యాపార ప్రణాళికలు విజయవంతమవుతాయి. శుక్రగ్రహం కన్యారాశిలో మీ 6వ ఇంటికి వస్తుంది. దీని కారణంగా మీరు వ్యాపారంలో పెట్టుబడులు పెట్టవలసి ఉంటుంది. కొన్ని ఖర్చులు కూడా పెరుగుతాయి. అయితే ఈ ఖర్చులు మీ వ్యాపార విస్తరణ మరియు మెరుగుదల కోసం ఉంటాయి. ఈ నెల రెండవ భాగం ఆగస్టు 16న సింహరాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు మీరు ప్రభుత్వ రంగం నుండి మీ వ్యాపారంలో మంచి మొత్తంలో పని కూడా పొందవచ్చు. ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే ఆర్థిక స్థితి మీకు ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. మీరు ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితిపై శ్రద్ధ వహించండి. ఈ నెల ప్రారంభంలో బుధుడు శుక్రుడు 11వ ఇంటిని చూస్తారు. మీ జన్మరాశి నుండి 11వ ఇంట్లో ఉన్న తిరోగమన శని యొక్క దృష్టి 5వ ఇంటిపై ఉంటుంది. దీని కారణంగా డబ్బు సంపాదించడానికి మీ ప్రయత్నాలు అయితే కొనసాగుతాయి. మీ ఆదాయాలు మంచి పద్ధతిలోనే పెరుగుతూ ఉంటాయి. మీ ప్రయత్నాల వల్ల డబ్బు సంపాదించే యోగాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి మీకు. కానీ రాహు ఈ జన్మరాశి నుండి ఒక 11వ ఇంట్లో ఉండటం వల్ల మీ ఖర్చులపై నియంత్రణ ఉండటం కష్టం. మీకోసం మీరు డబ్బు ఆదా చేయలేకపోతే మీ ఆర్థిక పరిస్థితి చెడిపోతుంది. ఖర్చులు కూడా పెరుగుతాయి. కాబట్టి ఆర్థిక పరిస్థితి గురించి కొంచెం ఆలోచించండి. నెల ప్రారంభంలో మీ జన్మరాశి నుండి రెండో ఇంట్లో ఉన్న కుజుడు, గురుడు, కుజుడు మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తాయి.
మీ కుటుంబం ఆస్తి లేదా భూమికి సంబంధించిన ఏదైనా విషయంలో విజయం సాధిస్తారు. దీని కారణంగా కుటుంబంలో డబ్బు, ఆస్తి రాకపోక పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఆగస్టు 16న సూర్యుడు సింహరాశిలో సంచరిస్తాడు. 11వ ఇంటిపై దృష్టి ఉంటుంది. దీని కారణంగా మీరు గొప్ప ఆర్థిక సంపాదనను సాధించగలుగుతారు. ప్రభుత్వ రంగం నుండి ప్రయోజనాలు కూడా సాధిస్తారు. వ్యాపారం చేస్తున్న వారు వ్యాపారం నుండి మంచి లాభం అయితే పొందుతారు. ఆర్థిక పరిస్థితి అంతగా చెడిపోదు, కానీ మీరు మీ ఖర్చులను అయితే నియంత్రించుకోవాలి. ఆరోగ్య విషయాలు వస్తే తప్పనిసరిగా మీకు జాగ్రత్త అయితే అవసరం అండి. అయినప్పటికీ మీ రాశి వారికి అధిపతి కుజుడు బలమైన స్థానంలో ఉంటాడు. నెల ప్రారంభంలో రెండో ఇంట్లో ఉంటాడు. ఇది 26 ఆగస్టు మీ జన్మరాశి నుండి మూడో ఇంట్లో ప్రవేశించడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. రోగ నిరోధక శక్తి కూడా పెంచుకోండి. మీ రాశిపై 11వ ఇంట్లో ఉన్న తిరోగమన శని యొక్క దృష్టి ఉండటం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు మధ్యలో ఇబ్బంది పెడతాయి మిమ్మల్ని. అదే కాకుండా ఆరో ఇంట్లో కేతు ఉండటం, 12వ ఇంట్లో రాహు ఉండటం వల్ల కూడా మీరు అజాగ్రత్తగా ఉంటారు. ఈ అజాగ్రత్త కారణంగా మీ స్వంత తప్పుల వల్ల మీరు మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. అందుకని వెంటనే వైద్య పరీక్షలు చేయించుకొని వైద్య చికిత్స చేయించుకోండి. దీని ద్వారా మీరు మీ సమస్యలు నియంత్రించుకోవచ్చు మరియు మంచి ఆరోగ్యాన్ని అయితే కాపాడుకోవచ్చు. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధానికి వస్తే మీ ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే నెల ప్రారంభంలో బుధుడు, శుక్రుడు వంటి గ్రహాలు ఐదవ ఇంట్లో ఉండి మీ ప్రేమ జీవితాన్ని తీవ్రతరం చేస్తాయి. మీ ప్రేమతో నిండిన క్షణాలతో మీ ప్రేమ జీవితాన్ని ఆనందంగా ఉంటుంది. మీ ఇద్దరూ కలిసి గరిష్ట సమయం గడపటానికి ఇష్టపడతారు. ఇది మీ సంబంధాన్ని బలపరుస్తుంది. వివాహితుల గురించి మాట్లాడినట్లయితే ఈ నెల ప్రారంభంలో ఏడవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు మే 5వ ఇంట్లో బుధుడు ఉంటారు. మీకు మరియు మీ జీవిత భాగస్వామి మధ్య ప్రేమ ఉంటుంది. మీరు మీ జీవితంలో ఆదర్శవంతమైన భార్యాభర్తలుగా ముందుకు సాగుతారు. కొన్ని పాత సమస్యలే ఇంకా కొనసాగుతూ ఉంటే మటుకు అవి తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఈ నెల ద్వితీయార్థంలో ఆగస్టు 25న శుక్రుడు కేతువు ఉన్న ఆరో ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ కాలంలో మీరు మీ జీవిత భాగస్వామి కోసం చాలా ఖర్చు చేయవలసి వస్తుంది. వారి షాపింగ్ కోసం అని, ఆరోగ్యం కోసం కూడా ఖర్చు చేయవలసి వస్తుంది. ఆరోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెడతాయి. ఇది మీ వైవాహిక జీవితంలో కొంత ఒత్తిడిని కూడా పెంచుతాయి. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే మేషరాశి విద్యార్థులకు ఈ నెల వారి విద్యాభ్యాసంలో విద్యార్థులు మేధోపరమైన ఆలోచనలు మరియు తాత్కాలికంగా కొన్ని విషయాలపై ఎక్కువ శ్రద్ధ పెట్టవచ్చు. చదువుపై మంచి పురోగతి సాధించేందుకు ఇది మంచి కాలం. జ్ఞాపక శక్తి నిలుపుదల మెరుగ్గా ఉంటుంది. వినోదం మరియు ఇతర సామాజిక కార్యక్రమాల ద్వారా పరధ్యానంగా ఉంటారు. విదేశాల్లో ఉన్న విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులు ఆగస్టులో కూడా విజయం సాధిస్తారు. మేషరాశి వారు పాటించవలసిన పరిహారాలు ఈ నెలలో ఏంటంటే ప్రతిరోజు కూడా దుర్గాదేవిని పూజించండి. మీరు గురువారం అరటి మొక్కకు నీరు పోయండి. సూర్య భగవానికి రాయి కలశంతో నీటిని సమర్పించండి. శ్రావణ మాసం కాబట్టి అమ్మవారికి, శివుడికి, విష్ణుమూర్తికి తప్పనిసరిగా పూజలు చేసుకోండి. వీడియో మనకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.